హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు రెసిపీ వచ్చేసి పానిపురీ అండి. పానిపురీ తినడానికి ఎక్కువగా బయటకే కాకుండా మాక్సిమం ఇంట్లో చేసుకోవడానికి హెల్తీ అండ్ టేస్టీగా ఈజీ ప్రాసెస్‌లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఒకసారి. ఫస్ట్ వచ్చేసి మనం పానీపూరిలోకి వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పచ్చిమిర్చి ఒకటండి, అల్లం చిన్న పీస్ ఒకటి తీసుకోవాలి. పైది పీల్ తీసేసి కొత్తిమీర కొంచెం అది ఇలా మిక్సీ పెట్టేసుకోవాలి. చూసారు కదా, కావాలంటే కొంచెం వాటర్ పోసుకుని బాగా మెత్తగా పట్టేసుకోవాలి జ్యూసీ లాగా. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఓన్లీ కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి అండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్‌లోకి గరం మసాలా 1 స్పూను, 1 స్పూన్ మిరియాల పొడి అండి. అండ్ ఆ వాటర్ క్వాంటిటీని బట్టి సాల్ట్ కూడా టేస్టీకి 1 spoon salt and 1 spoon chaat masala. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. కావాలంటే గనక మనకి చింతపండు రసం కూడా పోసుకోవచ్చు. కానీ నేను వేయలేదు. అండి పానిపురీ వాటర్ రెడీ. నెక్స్ట్ వచ్చేసి కర్రీ. ఈ శనగలు ఏంటంటే నేను ముందే నానబెట్టుకున్నాను. తెల్ల శనగలు అంటారు కదా, అవి పెద్దవి. దగ్గర చిన్న శనగలు ఉన్నా గానీ పర్లేదు, బఠానీలైనా ఏవైనా సరే పర్లేదు. నేను శనగలు తీసుకున్నాను, తెల్ల శనగలు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసి 2 బంగాళదుంపలు తీసుకున్నాను. నేను పీల్ తీయకపోయినా పర్లేదు. నేను ఏం చేశానంటే శనగలు ఆల్రెడీ నానబెట్టాను కదా, శనగలు బంగాళదుంప పీల్ తీసేసి ఒక 15 మినిట్స్ ఉడకనిచ్చాను. చూసారు కదా మెత్తగా ఎలా ఉడికిపోయినాయో. అవేంటంటే ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి ఒకసారి. అక్కడక్కడ శనగలు ఏంటంటే అలా పప్పులు ఉండేలా చూసుకోండి, బాగుంటుంది పానీపూరిలో పెట్టుకుంటే టేస్ట్. ఇంక ఇలా స్మాష్ చేసుకుని దానిలో సాల్ట్ 1 స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. 1 స్పూన్ కారం, కొంచెం హాఫ్ స్పూన్ గరం మసాలా. మన దగ్గర చాట్ మసాలాలు అవి లేకపోయినా పర్లేదండి. 1 స్పూన్ చాట్ మసాలా వేసాను. ఓన్లీ ఇలా గరం మసాలా, సాల్ట్, కారం వేసేసుకుని చేసుకోవచ్చు, టేస్ట్ వచ్చేస్తుంది. హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసాను. కొత్తిమీర, ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి ఇవన్నీ ఆనియన్స్ వేసేసుకుని. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేయాలి. అంతేనండి, పానీపూరిలో కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో కర్రీ కూడా. నెక్స్ట్ వచ్చేసి పానీపూరీలు. అలాగా మనం పిండి కలుపుకునే చేసుకోవచ్చు. చపాతీలు, పూరీలు చేసుకుంటాం కదా, అలా అయినా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా యూస్ చేసి చేసుకోవచ్చు మనం పూరీలు. నేనేంటంటే ఆల్రెడీ చేసేసినవే బయట మార్ట్లో దొరికితే తీసుకున్నాను. అవి ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆ పానీపూరీలు ఏంటంటే చూసారు కదా దానిలో వేసేసి రొటేట్ చేస్తూ 2 సైడ్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అట్లా ఆయిల్లో రొటేట్ చేయాలి. మాడకుండా చూసుకోండి పానీపూరి అనేది. ఆయిల్ ఎక్కువ హీట్ అయిందంటే కనుక మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అంతేనండి, పానీపూరి కూడా రెడీ. చూసారు కదా కలర్ కూడా చాలా బాగా వచ్చింది. పూరి వన్ సైడ్ ఇట్లా స్మాష్ చేసుకుని దానిలోనే కర్రీ పెట్టేసుకుని పైన ఏంటంటే ఆనియన్స్ గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఆ వాటర్ పోసేసుకుని ఇంకా టేస్ట్ చేసేయడమే. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా కదా, ఈజీ ప్రాసెస్. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పేయండి. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చక్కగా ఇంట్లో వాళ్ళందరూ తినొచ్చు, పిల్లలు కూడా. ట్రై చేయండి ఒకసారి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.